ఈరోజు ముదల్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలో MRPS సాధించినటువంటి ఏబిసిడి వర్గీకరణలో భాగంగా మన పార్డిబి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి యువకులు, అదేవిధంగా MRPS నాయకులు, మాదిగ సమాజం నాయకులు అందరూ కలిసి అక్కడ మందకృష్ణ మాదిగ గారి యొక్క నినాదాలను ఇస్తూ అక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా బాసర కేంద్రంలో కూడా మన మందకృష్ణ మాదిగ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ అక్కడ ఉన్నటువంటి MRPS నాయకులు, బీజేపీ కార్యకర్తలు అక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అక్కడ నుంచి బైన్సలో ఉన్నటువంటి ఉద్యోగుల ఏదైతే MRPS నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా ఒకరికొకరు స్వీట్లు తినిపిస్తూ అక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని చ- జరుపుకోవడం జరిగింది. సరస్వతి నగర్లో కూడా స్వీట్లు తినిపిస్తూ అక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బైన్సలో ఉన్నటువంటి అన్నబోసాటి స్టాచ్యూ ముందర, అదేవిధంగా ముదోల్, అదేవిధంగా కుమ్సర గ్రామంలో ఉన్నటువంటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ MRPS నాయకులు టపాకాయలు పేల్చి స్వీట్లు పంచుకున్నారు. అదేవిధంగా కుబీర్ మండలంలోని కుబీర్ కేంద్రంలో కూడా MRPS నాయకులు ఈ సంబరాలను అక్కడ జరుపుకోవడం జరిగింది.